చెప్పాలంటే కొంతమందికి కోపం ఎక్కువ, కొంతమందికి ఆవేశం. అంతా పర్ఫెక్ట్గా ఉంటారు కానీ కోపం దగ్గర మాత్రం వాడికి చిక్కుతారు. ఎదుటోళ్ళు చిన్న మిస్టేక్ చూపించి, అయ్యా ఇది సరి చేసుకో అన్నా, తమ్ముడు నాకు తెలుసు, నువ్వు నాకు చెప్పబాకు, నువ్వు నాకు చెప్పబాకు, నాకు తెలుసు, నాకు చెప్పేంత స్థాయి కాదు నీది, అన్ని విషయాల్లో పర్ఫెక్టే అన్నాయి, కానీ ఈ కోపం దగ్గర మాత్రం చిన్నోడు చెప్పినా పెద్దోడు చెప్పినా సరిదిద్దుకునే మనసు ఉండదు. ఇంకా కోపం వాళ్ళు ఏమొచ్చిందండి, వాళ్ళు ఎంటర్ అవుతాడు, వాళ్ళు లోపలికి ఎంటర్ అయ్యి ఆ కోపాన్ని ఆ కోపాన్ని చూపించి నీ ద్వారా ఘోరమైన పాతకాన్ని జరిగించేలాగా చేస్తాడు. కొంతమంది ఈ కోపం ద్వారానే అండి హత్యలు చేసేది, కొంతమంది ఈ కోపం ద్వారానే నరహత్యలు చేసేది, కుటుంబాలను సర్వనాశనం చేసేది. కొంతమంది అంటారు తాగుబోతుల గురించి, అన్నా తాగితే తప్ప తాకపోతే చాలా మంచోడన్నా. ఏంటండి, తాగితే తప్ప తాకపోతే చాలా మంచోడు. ఆహా, ఎన్ని మంచి తత్వాలు ఉన్నా అదొక్కటి చాలుగా బతుకుని నాశనం చేయటానికి. తాకపోతే ఎవడైనా మంచోడే, ఎవడైనా బుద్ధిమంతుడే, ఎవడైనా నీతిమంతుడే. తాగాడంటే ఇంకా వాళ్ళు ఉన్న మృగం బయలుదేరిద్ది. అదేదో ఉత్తమమైన లక్షణంలాగా ఆయన ఏమి లేవన్నా అది ఒక్కటే, తాగుడు ఒక్కటే నాకు. ఆహా, ఇదిగో నీ హృదయములోకి చొరబడటానికి ఆ ఒక్క అవకాశం చాలు వాడికి. స్త్రీలకు కొంతమందికి సరసోక్తులు సరసోక్తులు మోహపు చూపులు, అన్ని విషయాల్లో పర్ఫెక్ట్గా ఉంటారు, అన్ని విషయాల్లో క్రమంగా బతుకుతారు. కానీ ఎవరైనా సరసోక్తులు మాట్లాడుతుంటే దాన్ని అడ్డుకొని, అమ్మాయి అట్లా మాట్లాడబాకు, డబుల్ మీనింగ్ డైలాగ్స్ ఇక్కడ వద్దు, నా ముందు మాట్లాడబాకు అనరు. వాళ్ళు మాట్లాడుతుంటే వీళ్ళు కూడా వంతు పాడి మాట్లాడుతూ ఉంటారు. ఇంకా సాతాను కూడా ఏం చేస్తాడు, దాన్ని అవకాశంగా వాడుకుంటాడు. అప్పుడు దాకా యేసు ప్రభు ఉన్న ఆ హృదయం కాస్త మలినమైపోతూ ఉంటుంది, మలినమైపోతూ ఉంటుంది. ఆ మాటలు ఇంకా లోపలికి వెళ్తాయిగా. నువ్వు మాట్లాడతావు చూసావా దరిద్రపు మాటలు, చెల్లెమ్మ, తమ్ముడా, అన్నయ్య, అక్కాయి, ఆ మాటలు మొత్తం బ్రెయిన్లో ఉంటాయేమో అనుకుంటారు. కాదు కాదు, అవి బ్రెయిన్లో ఉండటంతో పాటు నీ హృదయంలో కూడా వెళ్తాయి. ఆ మాటలు పరిశుద్ధాత్మను అభ్యంతరపరుస్తాయి, పరిశుద్ధాత్మను ఇబ్బంది పెడతాయి, క్రీస్తు ఆత్మను ఇబ్బంది పెడతాయి. ఇంకా ఆయన ఏం చేస్తాడు, కొంచెం ఇబ్బంది పడుతూనే ఇబ్బంది పడుతూనే నిన్ను సరి చేయటానికి ప్రయత్నిస్తాడు. నీ హృదయంలో నుంచి నీతో మాట్లాడుతూ ఉంటాడు ఆయన. ఒక చిన్న మాట చెప్తాను, ఎన్నోసార్లు మనం మిస్టేక్ చేస్తాం, తప్పులు చేస్తాం. ఆ తప్పులు చేసినప్పుడు మనకు ఒక ఫీలింగ్ వచ్చి చూసారా, హృదయంలో ఎవరో మనతో మాట్లాడుతున్నట్టు, ఎవరో మన చెవుల్లోకి వచ్చి నువ్వు చేస్తుంది కరెక్ట్ కాదు, ఇది తప్పు, ఇట్లా ఆలోచించబాకు, ఇలా నువ్వు ఉండకూడదు, సాటి వ్యక్తి పట్ల పట్ల నువ్వు ప్రేమ కలిగి ఉండాలా, ఇదిగో ఇట్లా కోప్పడబాకు. సరే, కోపడ్డామే అనుకోండి కోపడ్డామే అనుకోండి వెంటనే లోపల ఉన్న ఒక స్వరం వినిపిస్తూ ఉంటుంది, నువ్వు అనవసరం కోపడ్డావు, ఇదిగో వెళ్ళి సారీ చెప్పు, వెళ్ళి క్షమాపణ చెప్పు అని నీ హృదయంలో ఒక స్వరం వినిపిస్తూ ఉంటుంది, ఒక మాట వినిపిస్తూ ఉంటుంది. నువ్వు నేను మనందరం ఏమనుకుంటామంటే మనమే మాట్లాడుతున్నామేమో, మనలో ఉండే ఆ జాలిగల హృదయం మాట్లాడుతుందేమో అనుకుంటాం. కాదు కాదు, నీలో ఉండి నువ్వు చేసే తప్పును నీకు చూపించి దాన్ని సరిదిద్దుకోమని చెప్పేది పరిశుద్ధాత్మ దేవుడు. ఆయన నీ హృదయంలో ఉన్నాడు కాబట్టే ఈ సాతానుగడు పంపించే ఈ నెగిటివ్ వేవ్స్ మొత్తాన్ని నువ్వు తీసుకొని, నీవు తప్పు చేసిన, నీవు పాపము చేసిన వెంటనే ఆయన వస్తాడు, ఇదిగో నువ్వు తప్పు చేశావు. కొంతమంది భర్తకు తెలియకుండా స్త్రీలు, సోదరీలు అక్రమ సంబంధాలు పెట్టుకుంటారు, ఫోన్ కాంటాక్ట్ పెట్టుకుంటారు. భర్త ముందేమో మంచిగానే బ్రతుకుతారు, భర్త ముందు ఎంతో నీతిగల స్త్రీలాగా ఉంటారు. కానీ భర్తకు తెలియకుండా పరపురుషుడితో సరసోక్తులు మాట్లాడుతూ చాలా నీచంగా మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు అనుకుంటారు, నేను చేసేది ఎవరికి తెలుసు, నేను చేసే తప్పు ఎవరికి తెలుసు, నా భర్తకు తెలియదు, నా పిల్లలకు తెలియదు, ఆహా అసలు నేను అంత తెలివైన దాన్ని. పాపము చేస్తూ కూడా పాపము చేస్తూ కూడా దాంట్లో కూడా అస్సలు నేను చేసే తప్పు ఎవరికి తెలియదు, నన్ను ఎవరు పట్టుకోలేరు అని కొంతమంది స్త్రీలు అసలు తెగ వాపోతా, అసలు తెగ ఆనందపడిపోతూ ఉంటారు, నేను ఎవరికి చిక్కలేదుగా చిక్కలేదుగా అనుకోని. కానీ ఆమెకు తెలియదు, ఆల్రెడీ లోపల ఉన్న పరిశుద్ధాత్మ నిన్ను గద్దిస్తున్నాడు అని. ఆయన గద్దిస్తాడు, గద్దిస్తాడు, గద్దిస్తాడు. ఆ పడిపోయిన ఘట్టాన నీవు చేసిన తప్పుని పదే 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 నీ ముందుకు తీసుకుని వచ్చి, ఇదిగో నిన్ను నరకానికి ఈడ్చుకుని వెళ్ళటానికి వాడు ప్లాన్ చేసుకొని ఉన్నాడు.